ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకు ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ను ఫాలో అవుతూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సాయినాథుని సందేశం తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎవరైతే మన వీడియో ఫాలో అవుతూ ఉన్నారో వాళ్లకు ఎటువంటి సమస్యలు కానీ ఎటువంటి అనారోగ్యం కానీ ఉన్నా కూడా వెంటనే సాయినాథుడు పరిష్కారం చూపించాలి అని మనసారా నా తరపున కూడా వేడుకుంటున్నానండి. బాబాగారి సందేశం ఏమిటి అంటే, తల్లి నువ్వు పూర్తిగా వినేలోపే తప్పకుండా నీవు ఎన్నో రోజులుగా కలలు కంటున్నటువంటి నీ కోరిక నెరవేరుతుందమ్మా అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే ఆ సందేశంలో అర్థము పరమార్థము దాగి ఉంటుందని మనందరికీ తెలుసు. బాబావారు ఏది చెప్పినా కూడా మనకు చాలా అంటే చాలా దగ్గరగా అనిపించి ఖచ్చితంగా చాలామందికి మాకు అనుకున్నట్టు అనుకున్నది అనుకున్నట్టుగా అయినవి అని ఎంతోమంది నాకు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మీరు ఈ వినే లోపే మీ కోరిక నెరవేరేటువంటి అనుగ్రహాన్ని సాయినాథుడు వరంగా ఇవ్వబోతున్నారు. నిజంగా కొంతమంది జీవితాల్లో ఎప్పుడు ఏ క్షణంలో అంటే ఒక నిమిషం కావచ్చు, ఒక రోజు కావచ్చు, ఒక గంటలో కూడా కావచ్చు, ఎప్పుడు బాబాగారి అనుగ్రహం ఎలా ఉంటుందో ఎవ్వరూ చెప్పలేము. కాబట్టి కనుక ఎవరి జీవితం ఎవరూ కూడా చదవలేదు కాబట్టి ఎవరిని ఉద్దేశించి ఈ మాటలను బాబాగారు చెప్పబోతూ ఉన్నారు అనే విషయాన్ని తప్పకుండా తెలుసుకుందాము. నీ లోపల నీవు ప్రతిదీ కూడా నమ్మ భిన్నంగా ఆలోచించాలి. ఎందుకో తెలుసా తల్లి, బయటకు ఆత్మవిశ్వాసంతో కనిపించాలి. కాబట్టి కోపం తెచ్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. నీ కోపం తెప్పించగలిగిన వాడు ఎవరైనా సరే నీ భావోద్వేగాలను యజమానిగా మారతారు. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే నీ ఆత్మను కలవరపడిపోయేలా చేసుకోవద్దు. మాట్లాడేటప్పుడు ఎదుటి వ్యక్తి ముఖంలోకి భావాలను పసిగట్టేందుకు నువ్వు తప్పకుండా ప్రయత్నించు. ప్రతి ఉదయము నిద్ర లేచిన వెంటనే బ్రతికి ఉండడం ఎంత భాగ్యమో ఒక్కసారి నీవే ఆలోచించి ఆనందించు. ముందు నిన్ను నువ్వు ప్రేమించుకోవడం అలవాటు చేసుకో. బయట విషయాలపై నీవు ఎప్పుడూ కూడా మనసు మల్లనివ్వకుండా ఉండేందుకు ప్రతినిత్యము కూడా నీ ఆలోచన విధానాన్ని నిన్ను నువ్వు అదుపులో ఉంచుకునేందుకు తప్పకుండా ప్రయత్నించాలి తల్లి. బయట విషయాలపై మనసు వెళ్లకుండా ఉండే విధంగా నువ్వు నీ మనసు నియంత్రించుకోగలిగినటువంటి జరుగు జరిగినటువంటి రోజున నువ్వు నీలో నిజమైనటువంటి శక్తిని చూస్తావు. రాబోయేటటువంటి సమస్యను గురించి ముందే బాధపడే వాళ్ళు ఎవరైనా సరే బాధపడాల్సిన దానికంటే ఇంకా ఎక్కువగా బాధపడతారు. జరగవలసింది ఎలా అయినా సరే జరిగి తీరుతుంది. కనుక ముందే నాకు ఏదో ఆపద పొంచి ఉందేమోనని ఎప్పుడు ఆలోచించనవసరం లేదు. నువ్వు నిజంగా నిన్ను బాధ పెట్టేటటువంటి పరిస్థితుల నుండి తప్పించుకోవాలి అని అంటే కనుక నువ్వు ఏం చేయాలంటే ఆ ప్రదేశం నుండి ముందు నువ్వు దూరంగా వెళ్ళడం కానీ, ఆ వ్యక్తుల నుండి దూరంగా వెళ్ళడం కానీ చేయాలి. ఒక మనిషి తనను తాను జయించుకోగలిగితే ఈ ప్రపంచాన్ని సైతము నువ్వు తప్పకుండా జయించగలవు. నువ్వు చాలా మంచిదానివి అని నువ్వు అనిపించుకోవాలి అని అనుకుంటే కనుక తప్పకుండా నువ్వు వాదన కోసం నీ సమయాన్ని వ్యర్థం చేసుకోవద్దు. నువ్వు ఆలోచించే విషయాలను బట్టి నీ మనసు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో తెలుసుకోవచ్చు. ఇక పద్ధతిగా లేని పని ఎప్పుడు చేయవద్దు. నిజం లేని మాటలు అసలు మాట్లాడొద్దు. నీకు ఏం జరిగింది అనేది లెక్కలోకి రాదు. ఆ పరిస్థితుల్లో నువ్వు ఎలా స్పందించావు అనేది మాత్రం చాలా ముఖ్యం. నువ్వు వినేటటువంటి ప్రతి చెప్పేవారి అభిప్రాయమే తప్ప అది నిజం కాదు కదా. నువ్వు చూసేటటువంటి ప్రతిదీ కూడా వాస్తవం కూడా కాదు. నువ్వు చూసేటటువంటి దృశ్యం యొక్క అర్థం నువ్వు ఊహించేదాన్ని బట్టే మారిపోతుంది. అందుకే ఎవరో ఏదో చెప్పారని, నువ్వేదో చూసావు అని తొందరపడి ఎప్పుడూ కూడా ఎవరిని మాటలు జారవద్దు. ప్రతి విషయాన్ని చాలా ఖచ్చితంగా చూస్తుందమ్మ కాలం, కనిపెట్టే ఉంటుంది. అప్పటి వరకు ఆతృత లేకుండా ఎదురు చూస్తూ ఉండు. నువ్వు అదృష్టవంతురాలివి అవ్వాలి అంటే కనుక అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ఎప్పుడు సిద్ధంగా ఉండాలమ్మా. సంపద లేని వారు పేదవారు ఎప్పటికీ కాదు. ఎంతున్నా కూడా ఏమీ లేనట్లుగా తహతహలాడిపోతారే వారే నిజమైనటువంటి పేదవారు. ఇక నిన్ను నువ్వు తెలుసుకోవడమే సమస్త జ్ఞానానికి మూలం కనుక నువ్వేంటో నీ కష్టాలను ఎదుర్కొనేటటువంటి విధానం తెలియజేస్తుంది. ఇక నీకంటూ ఒక నిర్దిష్ట లక్ష్యం తప్పకుండా ఎంచుకో. అన్ని చోట్ల కనపడాలి అని నువ్వు అనుకుంటే ఎక్కడా కూడా కనిపించకుండానే పోతావు బిడ్డ. అందుకని నువ్వు లోకం దృష్టిలో అదే ఏదో ఒక రోజు నువ్వు నిన్ను నువ్వు తెలుసుకోవాలనుకుంటే, నీ గురించి నలుగురు చెప్పుకోవాలి అంటే నీలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని, ఆలోచన విధానాన్ని బయటకు తీయమ్మా. ఇక బయట విషయాలను పట్టించుకోవడానికి నీకు ఎక్కువ సమయం కూడా లేదు కనుక వాటి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. అలాగే నీ సమయాన్ని కూడా వృధా చేసుకోవద్దు బిడ్డ. నువ్వు ఎలాంటి విషయాలను విలువనిస్తున్నావు అనే దాన్ని బట్టి నీ విలువ లెక్క కట్టవచ్చు. ఏ వ్యక్తి కూడా తన జీవితం అంతా తెలివిగా నడుచుకోలేడు. ప్రతి ఒక్కరూ ఎన్నోసార్లు తెలివి తక్కువ పనులు చేసే ఉంటారు. అందులో నువ్వు కూడా చేసినవి కొన్ని ఉన్నాయి. ఎవరైతే ధైర్యంగా ఉంటారో వారికి ఎప్పుడు కూడా స్వేచ్ఛ లభించే ఉంటుంది. అలాగే వారికి ఎప్పుడు కూడా ఈ సాయి అనుగ్రహం తోడుగానే ఉంటుంది. ధైర్యం లేని వారు మాత్రం ఎప్పటికీ కూడా బానిసగా బ్రతుకుతూనే ఉంటారు. అంటే ఉదాహరణకు ఏ సమస్య వచ్చినా కూడా నా బాబా చూసుకుంటాడు అని ఒక పక్క చెబుతూనే మరలా లోపల అధైర్యాన్ని, అపనమ్మకాన్ని కలిగి ఉండడం అన్నమాట. ఏ సమస్యలు వచ్చినా సరే, అలాగే అవి ఎంతటి గాయాన్ని కలిగించినా సరే నువ్వు మాత్రం బాధపడవద్దు. ఎందుకంటే గాయం దానికి అవే మానిపోతాయి. నువ్వు జీవితం కోసం ఎదురు చూస్తూ ఉంటే జీవితం వెళ్ళిపోతూనే ఉంటుంది. జీవితం నీ కోసం ఎప్పుడు ఆగదు కదా. ప్రతిరోజు తన జీవితానికి తుది మెరుగులు దిద్దేటటువంటి వ్యక్తికి సమయం తక్కువగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. నీ ప్రతి సమస్యను ఎదుర్కొనేగలిగేటువంటి గొప్ప శక్తి నీలోనే దాగుందని తెలుసుకున్నటువంటి నువ్వు ఆ రోజున నీ జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలు జరుగుతాయి. నీకు ఉన్నటువంటి సంపద నీ అవసరాలకు మాత్రమే తీర్చగలదేమో కానీ నిన్ను గొప్ప స్థాయిలో మాత్రం నిలబెట్టలేదు. వీలైనంత వరకు మౌనంగా ఉండడం అలవాటు చేసుకో. మాట్లాడాల్సి వస్తే అతి తక్కువగా మాట్లాడడం అలవాటు చేసుకో. అలాగే ఇక మరొక విషయం చెప్పనా, నీలో ఉన్నటువంటి బలహీనతలో నీ మూర్ఖత్వం కూడా పుడుతుంది. ఎత్తైనటువంటి కొండ శిఖరాలను ఎక్కాలి అని అనుకుంటే రాళ్ళు రప్పలు గుట్టలు దాటుకుంటూ ఎక్కాల్సిందే కనుక నువ్వు జీవితంలో పైకి వచ్చిన వాళ్ళందరూ కూడా సమస్యలు, కష్టాలను, సవాళ్లను ఎదుర్కొంటూ ఎదిగిన వారేనమ్మా అని నువ్వు తెలుసుకోవాలి. నీ జీవితంలో నువ్వు చేసేటటువంటి ప్రతి పనిని అదే నీ జీవితంలో చివరి పని అన్నట్టుగా భావించి నీ తత్వాన్ని ఎవరికీ వివరించకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. దానికోసమై ప్రత్యేకమైనటువంటి సమయాన్ని, ఒక రూపాన్ని ఇవ్వడానికి నువ్వు ప్రయత్నించు. నీకు కష్టం అనిపించినటువంటి పనులను పూర్తి చేయడం, అలాగే ఎవరికీ సాధ్యం కాదు అనుకోనటువంటి పనులు నువ్వు చేయడం నిజంగా గొప్ప విషయం కదా. పరిస్థితులు ఖచ్చితంగా నిన్ను నీకు పరిచయం చేసేలా వస్తాయి కనుక వాటిని పరిశీలిస్తే నువ్వేంటో నీకు బాగా అర్థమవుతుంది బిడ్డ. జీవితంలో సరిగ్గా బ్రతకడం మొదలు పెట్టకపోతే ఎన్నో అనర్థాలు జరుగుతాయమ్మా. ఎప్పటికీ భయపడుతూనే బతకాలి. నువ్వు పైకి రావాలి అనుకునేటటువంటిది, కోరుకునేటటువంటి ఆ కోరిక ఇక కలగానే మిగిలిపోతుంది. నీ వ్యక్తిత్వాన్ని నాశనం చేసేటటువంటి ఏదైనా అవ్వచ్చు, నీ జీవితాన్ని తప్పకుండా నాశనం చేసేస్తుంది. నీ ఆలోచనలు ఎంత మంచిగా ఉంటే నీ జీవితంలో నువ్వు అంత సంతోషంగా ఉంటావు. గతాన్ని మర్చిపోయి వర్తమానాన్ని లెక్క చేయకుండా భవిష్యత్తు పట్ల భయం లేని వారికి జీవితం చాలా చిన్నదైపోయి ఆందోళనగా మారిపోతుంది. ఇక ఇతరులతో సమానంగా ఉండి నీతో నువ్వు కఠినంగా ఉండడం అలవాటు చేసుకో. మన జీవితాన్ని మన ఆలోచనలే మనకు తయారు చేసేలా వచ్చేస్తాయి. అభివృద్ధి అదృష్టం ద్వారానో అనుకోకుండానో ఏది జరగదమ్మా. ప్రతిరోజు కూడా నువ్వు పడేటటువంటి శ్రమ వలన, కష్టం వలనే వస్తుంది తప్ప ఏది కూడా అద్భుతాలు జరిగిపోవు. మన జీవితంలో జరిగేటటువంటి సంఘటనల వలన మనం బాధపడటం కేవలం వాటిని వారి ద్వారా మనం ఎదుర్కొనేటటువంటి విమర్శల వలనే బాధపడతాం. నువ్వు నీకు యజమానిగా ఉండకపోతే నీకు ఎప్పటికీ కూడా స్వేచ్ఛ అనేది దొరకదు. బుద్ధిహీనులు ఎవరో ఒకరు నిందిస్తూనే ఉంటారు, బుద్ధి ఉన్నోళ్ళు వాళ్ళని వాళ్ళు నిందించుకుంటూ ఉంటారు, తెలివైన వారు అసలు నిందించుకోవడమే మూర్ఖత్వం అని అనుకుంటారు. ఇక నీకు ఈ సందేశాన్ని బట్టి నీకు కావలసినటువంటి అర్థం ఏమిటో తప్పకుండా నీకు బోధపడింది అని నేను అనుకుంటున్నాను. అలాగే నీ జీవితంలో నీకు ఏది ముఖ్యమో ఏది ముఖ్యం కాదో నీకు బాగా అర్థమైంది అని కూడా అనుకుంటున్నాను. నీవు కలలు కన్నటువంటి కోరిక తప్పకుండా నెరవేరుస్తాను. అది ఎప్పుడో తెలుసా? నిన్ను నువ్వు నమ్ముకుని, నీ శ్రమను, నీ కష్టాన్ని నమ్ముకుని ఎప్పుడైతే నీ పరిస్థితులను అన్నింటినీ కూడా ఎదుర్కోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు నీలో ఉన్నప్పుడు, అలాగే ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే తప్పకుండా నీకు ఇచ్చే తీరుతానమ్మా. నీకు ఏదైనా సరే ఇవ్వడంలో వచ్చేటటువంటి తృప్తి నాకు ఎందులోనూ రాదు. నా బిడ్డలు సంతోషంగా ఉండడమే ఈ సాయికి కావలసినటువంటి గొప్ప ఆనందం. నీకు నేను చెప్పాలి అనుకున్నది ఒక్కటే, అనవసరంగా సమయాన్ని వృధా చేసేయవద్దు. వేరే వారి జీవితంలోకి వారిపై ఆసక్తి కనబరచవద్దు. నిన్ను నువ్వు పూర్తిగా తెలుసుకుని ముందు నీ జీవితం పట్ల ఆసక్తి కనపరిచి నీలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని బయటకు తీయి. నిన్ను నువ్వు నిరూపించుకోమని ఈ బాబా నీ నుండి కోరుకుంటున్నాను. నీకు నా ఆశీర్వాదాలు ఇస్తున్నాను బిడ్డ అని బాబావారు చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, సర్వే జనా సుఖినో భవంతు.